Olympics లో గ్యారంటీ గోల్డ్ అని మనం vinesh phogat ఫైట్ కోసం ఎదురు చూస్తున్న సమయంలోనే భారత్ కి గుండెలు పగిలే వార్తను చెప్పింది ఒలింపిక్ కమిటీ. యాభై కిలోల కేటగిరీలో ఆడుతున్న vinesh phogat నిర్ణీత బరువు కంటే వంద గ్రాముల బరువు ఎక్కువగా ఉంది. అందుకే ఆమె మీద అనర్హత వేటు వేస్తున్నామని సంచలన ప్రకటన చేసింది. దీంతో యావత్ దేశం ఒక్కసారిగా మోగబోయింది. అమెరికా wrestler సారా హిల్డెన్ బ్రాండ్ ను ఫైట్ లో సులభంగా గెలిచి వినేష్ స్వర్ణం సాధిస్తుందని అంతా భావించారు. కానీ ఒక్కసారిగా స్వర్ణం ఆశలు గల్లంతయ్యాయి. మరి అసలు ఏం జరిగిందో చూద్దాం. కేవలం వంద గ్రాములుంటేనే తొలగించేస్తారా? మరి జుట్టును షేవ్ చేసుకుంటే బరువు తగ్గేవారు కదా అనే వ్యాఖ్యలు కూడా వినిపిస్తున్నాయి. మరి అసలు ముందు రోజు రాత్రి ఏం జరిగింది? మరి అసలు బరువు ఎంత పెరిగింది, ఎంత తగ్గింది అనేది చూద్దాం. vinesh phogat ను పర్యవేక్షించిన డైటీషియన్ కమ్ న్యూట్రిషనిస్టు తప్పుగా అంచనా వేయడమే కాకుండా కొన్ని గంటల్లోనే బరువును తగ్గించగలనని భావించాడు ఆయన. వాస్తవానికి బరువు చూస్తే రెండు కిలోల ఏడు వందల గ్రాములుంది. దీనిని ప్యారిస్లోని భారత chief medical officer doctor Dinshaw Pardiwala గుర్తించారు. కానీ రిస్క్ తీసుకుంటే ఆ రెండు కిలోల బరువు తగ్గించడం పెద్ద విషయం కాదు. అయితే వీరికి సరైన సమయం లేదు. కేవలం ఇక్కడ పన్నెండు గంటలు మాత్రమే మిగిలి ఉంది. దీంతో కోచ్ సహా అందరూ వినేష్ దగ్గరే ఉండి నీటిని ఆమెకు ఇవ్వలేదు. రాత్రి మొత్తం చెమటలు పట్టేలా ఎక్సర్సైజులు చేయించారు. వాతావరణంతో పాటు ఆమె శరీర తీరు కారణంగా చెమటలు రావడం లేదు. దీంతో బాగా వ్యాయామం చేయించారు. వేడి నీటి ఆవిరి స్నానం చేయించారు. జుట్టు కత్తిరించారు. తెల్లవారే వరకు ఆమెకు నిద్ర లేదు. మరోవైపు బరువు తగ్గడమే కాదు, పోటీకి సిద్ధపడాలి. సరే, ఒకవేళ ఓడినా రెండవ స్థానమైనా వస్తుందనే ఆశ అందరిది. పాపం వినేష్ కూడా డాక్టర్ చెప్పినట్లుగా తక్కువగా తిన్నారు. మొత్తం రెండు కిలోల ఆరు వందల గ్రాములు తగ్గారామె. కానీ వంద గ్రాములు మాత్రమే ఎక్కువగా ఉండడంతో మరో గంట సమయం అడిగారు. కానీ ఒలింపిక్ కమిటీ ఇక్కడ ఒప్పుకోలేదు. అరగంట సమయం ఇచ్చిన వంద గ్రాముల బరువు తగ్గించేవారమని వాపోయారు. అయితే గుండు చేసి ఉంటే బాగుండేదేమో, జుట్టు మందంగా ఉంచారు. తక్కువ చేసినా కూడా మొత్తం తీసేసి ఉండాల్సింది. అలా చేస్తే వంద గ్రాములు కూడా తగ్గేవారంటే మాత్రం దానిపై క్లారిటీ ఇవ్వలేకపోయారు. ఇక అప్పటికే రాత్రంతా అలా చేసేసరికి వినేష్ ఆరోగ్యపరంగా కూడా సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. అనర్హత వేటు పడగానే డిప్రెషన్కు లోనైపోయారు. రాత్రి తక్కువ పరిమాణంలో ఇవ్వడంతో డీహైడ్రేషన్ కు గురై శక్తిని కోల్పోయి నీరసపడ్డారు. దీంతో వెంటనే ఆమెను ఆసుపత్రికి తరలించి ఐవీ ఫ్లూయిడ్స్ అందిస్తూ ఉన్నారు. బరువు తగ్గడం చాలా అంశాల మీద ఆధారపడి ఉంటుందని డాక్టర్ పార్దివాలా చెప్పారు. కొన్ని చర్యలు ఆమె మొత్తం శక్తిని కోల్పోయేలా చేశాయి. వాస్తవానికి ఒకసారి పోటీలో పాల్గొన్న తర్వాత బరువు పెరుగుతారు, అది సహజమే. కానీ వినేష్ వెయిట్ బార్డర్లో ఉంది. ఆమె యాభై కిలోల కేటగిరీలో పాల్గొంటున్నారని చెప్పారు. మరి వెయిట్ చూసుకోవడానికి ఒలింపిక్ కమిటీ సమయం ఇవ్వదా అంటే ఇస్తుంది. ఇలాంటి సమస్యలుంటాయనే అరగంట సమయాన్ని ఆటగాళ్లకు కేటాయిస్తారు. ముందు రోజు పోటీలో యాభై కిలోల కంటే తక్కువగా ఉన్న వినేష్ అనూహ్యంగా ఎలా అంతలా బరువు పెరిగింది, ఒక్క రోజులో ఏం మార్పు జరిగిందనేది మిస్టరీ.
మామూలుగా మ్యాచ్లో ఉన్న రోజు ఉదయమే బరువు చూస్తారు. అందుకు వెయింగ్ మిషన్ ఉన్న గదిలో అరగంట సమయం ఇస్తారు. ఎందుకంటే కొంతమంది బరువుకు దగ్గరగా ఉంటారు. దీంతో పైన వేసుకున్న బట్టలతో పాటు కోట్లు కూడా వేసుకుంటారు. దీంతో వాటిని తొలగించి సరైన బరువు సరిచూసుకుని ఒలింపిక్ కమిటీ మ్యాచ్ నిర్వాహకులకు చూపించాలి. ఆ అరగంటలో ఎన్నిసార్లైనా చూసుకోవచ్చు. బరువు సరైనదే అని ఒలింపిక్ కమిటీ అధికారులను పిలిచి చూపించాలి. ఆ తర్వాత వారు వెయిట్ ను ఓకే చేయగానే చేతి గోళ్లను పరిశీలిస్తారు. అంటువ్యాధుల గురించి ఆరా తీసి ఏమీ లేవని నిర్ధారిస్తారు. ఇక రెండవ రోజున వినేష్ కు ఇతర ఆటగాళ్లకు పదిహేను నిమిషాలు కేటాయించారు. ఎందుకంటే సమయం లేదు. అయితే సరిగ్గా ఆ పదిహేను నిమిషాల్లో బరువు యాభై కిలోల కంటే వంద గ్రాములు ఎక్కువగా ఉంది. అప్పటికే జుట్టు కూడా కత్తిరించారు. కానీ మొత్తం తీసేస్తే సరిపోయేది. కానీ ఎందుకు తీయలేదో తెలియడం లేదు. అయితే ఆ వంద గ్రాములు కూడా తగ్గించుకునేందుకు మరో పదిహేను నిమిషాల సమయం కావాలని అడిగినా కూడా ఒలింపిక్ కమిటీ అధికారులు ఒప్పుకోలేదు. ముందే చూసుకోవాలి కదా అన్నారు. అప్పటికే రాత్రంతా జాగింగ్, సైక్లింగ్, స్కిప్పింగ్ చేసి భారీగా బరువు కోల్పోయి నీరసన పడిపోయిందామె. అయినా సరే మరో వంద గ్రాములు తగ్గించుకుంటుందని చెప్పినా కూడా భారత బృందం అభ్యర్థనను పట్టించుకోలేదు. మేం మీకు ఫేవర్ చేశామనే విమర్శ వస్తుందని చెప్పారు. అయితే బరువు ప్రమాణాలను అందుకోవడానికి భారీగా రక్తం కూడా తీయించుకున్నట్లు తెలుస్తోంది. ఆహారం కూడా తీసుకోలేదు, రక్తం కూడా తొలగించుకుంది. తక్కువ ఆహారంతో విపరీతంగా ప్రాణాలు అడ్డుపెట్టి బరువు తగ్గింది. కానీ వంద గ్రాములు తగ్గలేక పాపం వినేష్ పోటీ నుంచి నిష్క్రమించాల్సి వచ్చింది. నాడు ఢిల్లీ వీధుల్లో బాక్సింగ్ ఫెడరేషన్ అధ్యక్షుడైన బ్రిజ్భూషణ్ లైంగిక వేధింపులకు వ్యతిరేకంగా రోడ్లపై పోరాడారామె. ఆనాడు న్యాయం జరగలేదు. కానీ పతకంతో శత్రువుల నోర్లు మూయించాలని ఎంతో శ్రమపడ్డారు. వరల్డ్ నెంబర్ వన్ రెజ్లర్ను సునాయాసంగా ఓడించారు. స్వర్ణం ఖాయమనుకున్న సమయానికి ఇలా వంద గ్రాముల బరువుతో చరిత్ర సృష్టించే అవకాశం కోల్పోయారు. శరీరంలో నుంచి రక్తం తీసేసి మరీ పోరాడినా కూడా దురదృష్టం వెంటాడింది. ఎన్నో కఠిన సవాలు ఎదుర్కొన్నారు vinesh phogat. గతంలో ఆమెపై లాఠీచార్జ్ చేశారు, పోలీస్ స్టేషన్ కూడా పంపించారు. కానీ ఇప్పుడు ఆమెకు పతకం వస్తుందంటే కంగారు పడ్డారో ఏమో. పతకం రాదని తెలియగానే నటి హేమామాలిని లాంటి వారు బాధగా చిలక పలుకులు పలుకుతూ నవ్వుతూ ఆమెకు ఏ పతకం రాదు, ఏం చేస్తామంటూ దెప్పి పొడిచిన తీరు చూస్తే వీళ్లు దేశభక్తులు అనిపించక మానదు. ఇక ప్రధాని నరేంద్ర మోడీ కూడా స్పందించారు. నువ్వు ఛాంపియన్లకే ఛాంపియన్ వినేష్, బాధపడద్దు, మీకు మేమున్నామంటూ ట్వీట్ చేశారు ఆయన. గతంలో విమర్శించిన వారు కూడా ఇప్పుడు ఓదార్పు చూపిస్తున్నారు. ఏదేమైనా సరే వినేష్, మేము మీ వెంటున్నాం. మీరు మీ పోరాట పటిమతో భారత జెండా రెపరెపలాడేలా బెబ్బుల్లా పోరాడారు. మీరు స్వర్ణం మిస్ అయినా కూడా మీరు మాకు బంగారం లాంటి వీర వనిత. మరోసారి ప్రయత్నించండి, నీకు కష్టాలేం కొత్త కాదు, మీ వెంట మేమున్నాం. ఏ పార్టీ లేకున్నా మీ విజయం వెనకే కాదు, మీ కష్టంలో కూడా భాగమవుతాం, అవుతున్నా కూడా. అలాగే మీ విజయాన్ని ఆస్వాదిస్తూ ఉన్నాం. నాడు మీకు మద్దతుగా నిలిచామని ఎంతో మంది సెలబ్రిటీలు కూడా వినేష్ కు మద్దతుగా పలుకుతున్నారు. అయితే vinesh phogat అనర్హత వెనుక మన వాళ్ళేమైనా కుట్ర చేశారా అనే కమెంట్ మాత్రం వినిపిస్తుంది. ఎందుకంటే నాడు ముందే vinesh phogat నాకు ఏదైనా జరగచ్చని భయంగా ఉంది, నేను తీసుకునే ఆహారంలో ఏదైనా కలిపితే నన్ను డోప్గా ప్రకటించి అనర్హత వేటు వేయొచ్చు, లేదంటే మరోలా నన్ను అర్హత సాధించకుండా చేయొచ్చని ఆమె ఊహించారు. ఎందుకంటే ఆమె శక్తివంతమైన అధికార బీజేపీకి వ్యతిరేకంగా గతంలో పోరాడారు. మోడీ, అమిత్ షాలను ఎదిరించారు. కాంగ్రెస్ నేతలు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీలు వారికి మద్దతుగా నిలిచారు. అహోరాత్రులు రోడ్డు మీద ఉద్యమం చేసి చలికి తట్టుకుంటూ పోరాడారు ఆమె. అంటే వాళ్ళేదో చేశారని కాదు, కానీ ఇవన్నీ కూడా ఆమె గతంలో అన్న మాటలు. కక్షతో నన్ను నా కెరీర్కు ఏమైనా చేస్తారేమోనని నాడు ఓపెన్ గానే చెప్పారు వినేష్. కానీ నిజంగానే వినేష్ అనర్హతకు గురయ్యారు. మరి ఆమె టీం ఎందుకు అలర్ట్గా లేదు? ప్యారిస్ వెళ్లి మరి ఆటగాళ్ల బరువు నుంచి డైట్ వరకు చూసుకోవడానికి ప్రత్యేకమైన టీం ఉంటుంది కదా, వాళ్ళు మ్యాచ్ల ముందే చాలా బరువు తగ్గేలా ఎందుకు చేయలేదనే విమర్శలు వినిపిస్తున్నాయి. వినేష్ బరువు పోటీకి ముందే చాలా గ్యాప్ ఉండేలా కసరత్తులు చేయించి ఫిట్గా సిద్ధం చేయాల్సింది. అయితే ఆమె యాభై కిలోల బరువుకు దగ్గరగా ఉందని తెలిసినా కూడా బంగారు పతకం తెచ్చే ఛాంపియన్ పట్ల ఎందుకు నిర్లక్ష్యం చేశారు? ఎవరి కుట్ర ఇందులో ఉందనేది తెలియాల్సి ఉంది. కుట్ర లేకున్నా నిర్లక్ష్యానికి కూడా బాధ్యత వహించాలి కదా అని నెటిజన్లు డిమాండ్ చేస్తున్నారు. ఇక పీటీ ఉష కూడా ఈ విషయంలో చాలా విచారం వ్యక్తం చేశారు. తప్పు ఎవరిదైనా వినేష్ కు జరిగిన దానిపై తాను చాలా దిగ్భ్రాంతి చెందానని అన్నారు ఆమె. ఇక ప్రస్తుతానికైతే వినేష్ బాగానే ఉంది. అస్వస్థతకు గురయ్యారనేది అవాస్తవం. రెజ్లర్లు బౌట్స్ తర్వాత డీహైడ్రేషన్ కు గురవుతారు. వెంటనే శక్తి కోసం ఐవి ఫ్లూయిడ్స్ ఇస్తారు. అయితే వినేష్ రాత్రి నుంచి కసరత్తులు చేశారు. ఆ తర్వాత అనర్హత వేటు ఆమెను డిప్రెషన్ లోకి తీసుకెళ్లింది. ప్రస్తుతానికైతే ఆమె సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నట్లు పీటీ ఉష చెప్పుకొచ్చారు. ఏదైతేనే డియర్ వినేష్, మీకు ఆల్రెడీ దేశం ఒలింపిక్ కంటే గొప్పనైన బంగారు ప్రేమను మీకు అందించింది. మీ పోరాటానికి మేము సెల్యూట్ చేస్తున్నాం. భావితరాలకు మీరు స్ఫూర్తి. ఆటలోనే కాదు, న్యాయం కోసం చేసే పోరాటంలో మీ ధైర్యానికి మేము స్వర్ణం ఎప్పుడో ఇచ్చేశాం. We are proud of you Vinesh. జై హింద్. దేశం ఒలింపిక్ కంటే గొప్పనైన బంగారు ప్రేమను మీకు అందించింది. మీ పోరాటానికి మేము సెల్యూట్ చేస్తున్నాం. భావితరాలకు మీరు స్ఫూర్తి. ఆటలోనే కాదు, న్యాయం కోసం చేసే పోరాటంలో మీ ధైర్యానికి మేము స్వర్ణం ఎప్పుడో ఇచ్చేశాం. We are proud of you Vinesh. జై హింద్.